అన్న, ఇట్లా అన్న, వెనకాల రండి కొద్దిగా. అన్న, అన్న, ఓకే.
दो राष्ट्रगीत शुरू करेंगे।
కానివ్వండి, ఎడ్యుకేషన్కి సంబంధించి కానివ్వండి, ఐఐటీలు, ట్రిపుల్ ఐటీలు, అవన్నీ ఈరోజు ప్రపంచ దేశాలలో, ఈరోజు భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రపంచ దేశాలలో కంపెనీలలో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇరిగేషన్ ప్రాజెక్టులు, ఎన్నో ఇరిగేషన్ ప్రాజెక్టులు తీసుకొచ్చింది. మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు పెద్దలుగా చెప్తా ఉన్నారు ఎప్పుడు, మనకు భారతదేశంలో ఓన్లీ 20 గ్రామాలలో మాత్రమే కరెంట్ ఉంది, ఓన్లీ 20 విలేజెస్లలో. కానీ ఈరోజు ఎక్కడ ఏ మూలకు పోయినా ఎలక్ట్రిసిటీ ఉంది. దానికి కారణం కాంగ్రెస్ పార్టీ. అవన్నీ మనం చేసిన రిఫార్మ్సే. ఇరిగేషన్ కానివ్వండి, ఎలక్ట్రిసిటీ కానివ్వండి, ఎడ్యుకేషన్ కానివ్వండి, హెల్త్ కానివ్వండి, ఏ తీసుకున్నా కూడా ఈరోజు భారతదేశంలో ఇంత జనాభా ఉండి కూడా ఇంత మంచి
1885 బాంబేలో ఒక గోకుల్ సంస్కృత్ కాలేజ్లో దీన్ని నిర్మించబడ్డది. ఈ పార్టీ మొట్టమొదటిగా కేవలం 72 మంది డెలిగేట్స్తో ఈ పార్టీ ఒక భారతదేశంలో ఉన్న బ్రిటిష్ రాజ్యాన్ని బ్రిటిష్ వాళ్ళను వెళ్ళగొట్టడానికి ఒక విప్లవ పార్టీగా మొదలై ఇవాళ ఆశయం పార్టీగా, భారతదేశానికి ఒక ఆశయం పార్టీగా నిలిచిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆనాడు ఒక రిటైర్డ్ బ్రిటిష్ ఆఫీసర్ ఏఓ హ్యూమ్ అనే వ్యక్తి, అదేవిధంగా వారితో బెనర్జీ అనే వ్యక్తి, దినేష్ షా అనే వ్యక్తి, వాళ్ళంతా కలిసి ఈ పార్టీ నిర్మాణం చేసిండ్రు. ఈ పార్టీకి మొట్టమొదటి అధ్యక్షుడిగా ఉమేష్ చంద్ర బెనర్జీ గారు అధ్యక్షత వహించడం మనందరికీ తెలిసిన విషయం. ఈనాడు భారతదేశం ఇవాళ బ్రిటిష్ పరిపాలన నుంచి విముక్తి చేసి భారతదేశం స్వాతంత్రం సాధించడంలో ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ ముందుకొచ్చి దాదాపు 6 లక్షల మంది భారతీయులు భారతదేశ స్వతంత్రం కోసం త్యాగం చేసిండ్రు. అదంతా కూడా మనం ఎవరు కూడా వాళ్ళ ఏవైతే త్యాగాలు ఉన్నాయో అవన్నీ కూడా మనం మర్చిపోవద్దు. ఇవాళ అంతమంది త్యాగం చేస్తేనే ఇవాళ మనమంతా కూడా స్వతంత్రంగా ఉన్నాం.
ఇలా భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత జవహర్లాల్ నెహ్రూ గారి నాయకత్వంలో నవభారత నిర్మాణం జరిగింది. గాంధీ గారి అహింసా మార్గం అనడాన్ని ఆశయంగా తీసుకున్నాం. ఇలా ఇందిరాగాంధీ గారి ధైర్యాన్ని ఇలా మనమంతా కూడా ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఏ విధంగా మన దేశం ఎంత ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నా, మన పక్క దేశాలు ఎంత ఇబ్బంది పెట్టినా, ఏ విధంగా ఇందిరాగాంధీ గారు ధైర్యంతో నిలబడి మరి అందరినీ కూడా తిప్పికొట్టిన మనం వాస్తవాన్ని అందరం కూడా గమనించిన విషయమే. అదేవిధంగా రాజీవ్ గాంధీ గారు ఇవాళ కంప్యూటరైజేషన్ ఇవాళ భారతదేశం ఎంత ముందుకుందంటే రాజీవ్ గాంధీ గారు, అదేవిధంగా పివి నరసింహారావు గారు లిబరలైజేషన్ అనే దీంతో ఇలా భారతదేశాన్ని ముందుకు తీసుకుపోయిన అందరికీ కూడా తెలుసు. ఇలా భారతదేశం ఇంత ఉన్నతమైన స్థానంలో ఉందంటే కేవలం అది కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ వల్లనే ఇలా జరిగిందని దాంట్లో ఏమాత్రం సంభవం లేదు. ఇలా అందరూ కూడా కాంగ్రెస్ కార్యకర్తలు మొత్తం రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఇలా కాంగ్రెస్ పార్టీకి వెన్నెముక ఇలా కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు. ఇలా కాంగ్రెస్ కార్యకర్తలు మీరు ఎప్పుడు కూడా ఎండనక వాననక ఎప్పుడు కూడా పార్టీ జెండా రెపరెపలు ఆడే విధంగా ప్రతి ఒక్కరు కూడా జెండాను మోస్తూ ఇలా దేశ అభివృద్ధిలో ప్రతి ఒక్కరు కూడా మీరంతా కూడా ఏ విధంగా అయితే మీరు పాల్గొంటున్నారో అది ఎప్పటికీ కూడా అదే విధంగా కొనసాగాలి. ఇలా మీరందరూ ఉంటేనే పార్టీ ఉంది అనేది మనం ఆ పార్టీ ఎప్పుడు కూడా మర్చిపోదని విధంగా తెలుస్తున్నాం. అదేవిధంగా
తొందర తొందర లేవండి, తొందర సైడ్ రండి.
మన్మోహన్ సింగ్ గారు ఏదైతే పథకం తీసుకొచ్చిండ్రో దాన్ని అలా తూట్లు పొడిచేలాగా దాన్ని పర్మనెంట్ గా ఈ పథకాన్ని తీసేసే విధంగా ఇలా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. వికసిత్ భారత్ అని పేరు పెట్టింది. వికసిత్ భారత్, వికసిత్ కు అర్థం తెలుసా లేదా అని చెప్పి కూడా నేను ఇలా బీజేపీ ప్రభుత్వాన్ని అడుగుతున్నా. వికసిత్ అంటే అభివృద్ధి. ఇలా అభివృద్ధిని కూల్చే పరిస్థితిలో ఇలా బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి ఉపాధి పథకంలో మహాత్మా గాంధీ పేరును ఇలా తీసేస్తే ఎవరు కూడా సహించే పరిస్థితులు లేరు. మహాత్మా గాంధీ గారు మన దేశానికి స్వతంత్రం తెచ్చిపెట్టిన గొప్ప నాయకులు. వారి సిద్ధాంతాన్ని ఇలా మొత్తం భారతదేశంలో అనుసరించి ఇలా చాలా మంది వ్యక్తులు ప్రపంచ వ్యాప్తంగా వారిని అనుసరించి ఇలా వాళ్ళంతా కూడా వేరే దేశాలకు ప్రధానులు అయినరు, తర్వాత ప్రెసిడెంట్లు అయినరు, తర్వాత వారిని ఆచరించి వారి సిద్ధాంతాలను పాటిస్తున్నారు. ఇలా మహాత్మా గాంధీ పేరును తీసేయడం కాంగ్రెస్ పార్టీ దీన్ని ఖండిస్తూ ఇలా నిరసన కార్యక్రమం మేమంతా కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. ఈ నిరసన కార్యక్రమం ఏ విధంగా అయితే వికసిత్ భారత్ ను తీసేసి ముందుగా మహాత్మా గాంధీ రోజ్గార్ పథకం ఏదైతే ఉందో ఆ పథకాన్ని ఏ విధంగా ఉందో ఆ విధంగా ఉంచేంత వరకు కూడా మా పోరాటం ఆగదని చెప్పి కూడా ఈనాడు ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.